హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈరోజు చాలా ఈజీగా అస్సలు పాకం పట్టే పనే లేకుండా అస్సలు వంట రాని వాళ్ళు కూడా 5 నిమిషాల్లో ఈ sweet తయారు చేయొచ్చండి. ఇదేదో బాదం పప్పు, జీడిపప్పు హై కాస్ట్తో కూడా కాదండి, చాలా simple ఐటము. అవి దేంతో చేశాను అనుకుంటున్నారు ఈ sweet? మరమరాలండి. అంటే కొన్ని ప్రాంతాల్లో బొంగులను కూడా పిలుస్తారు కదా, ఈ బొంగులతో స్వీట్ చేశానండి. అసలు ఎటువంటి పాకంతో కూడా పని లేదు. పిల్లలు ఏదైనా అప్పటికప్పుడు స్వీట్ అడిగినా కానీ, ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2 కప్పులు బొంగులు వేసుకోండి. 2 కప్పులు బొంగులకి మీకు అంటే కొన్ని, నేనైతే ఒక పిడికడ వేసుకున్నానండి. 2 కప్పులు బొంగులకి, 2 కప్పులు బొంగులకి కొన్ని జీడిపప్పులు అలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్వీట్ కూడా అచ్చం కాజు స్వీట్ లాగా ఉంది కదా. ఇలా బొంగుల్లో 4 వేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇలా వేసుకొని ప్యాన్ ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం రోస్ట్గా అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన చల్లారి పెట్టుకోండి. చూస్తున్నారు కదా, బొంగులు ఇలా క్రిప్సీగా అయిపోతాయి ఫ్రై చేస్తే. ఏంటంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు తొందరగా ఆ పచ్చి వాసన కూడా లేకుండా ఉంటాయన్నమాట. స్మూత్గా కూడా అవుతుంది. సో అలా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కొంచెం పూర్తిగా చల్లారితే మిక్సీ పట్టినప్పుడు స్మూత్గా పౌడర్ అయిపోతుంది అనమాట. అయితే ఇవి చల్లారేలోపు మనం ఇందులో అరకప్పు షుగర్ తీసుకోండి, సరిపోద్ది. 2 కప్పుల బొంగులకి అరకప్పు. ఇంకా మీరు స్వీట్ తక్కువగా తినాలి అనుకుంటే అరకప్పు కూడా ఇంకా తక్కువగా కూడా వేసుకోవచ్చు షుగరు. ఆ పంచదారలో 4-5 ఎలాచీ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పంచదార పౌడర్ని ఒక్కసారి జల్లించండి, ఎందుకంటే స్వీట్ చాలా స్మూత్గా మృదువుగా ఉంటుంది. సో ఇలా పంచదారని కూడా మిక్సీ పట్టేసుకుందాం. పట్టేసుకున్న తర్వాత ఈ పంచదార పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం 2 కప్పులు తీసుకున్నాం కదా, 2 కప్పులకు కూడా మీరు పావు కప్పు కూడా తక్కువేనండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. పాలు మళ్ళీ చెప్తున్నాను నేను, 2 కప్పులు బొంగులు తీసుకున్నాం కదా, పావు కప్పు కూడా చాలా తక్కువే తీసుకోండి పాలు. ఆ పాలని పంచదార పౌడర్లో వేసి చక్కగా కలపండి. కలిపితే ఈ పాలతోటి ఆ పంచదార పౌడర్ అనేది కంప్లీట్గా కరిగిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార మెత్తగా పట్టాం కాబట్టి అలా గడ్డలుగా కనిపిస్తుంది, పర్లేదు మీరు కలిపేసుకోండి. దీన్ని మనం స్టవ్ మీద పెట్టే పని లేదు, పాకం పట్టే పని లేదు. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. అలా పంచదారలో పాకం కరిగితే స్వీట్ చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఇలా పక్కన పట్టేసుకొని ఈ లోపు ఏం చేద్దామంటే, ఈ ఇందాక పట్టేసుకున్నటువంటి మిక్సీ జార్లోనే మళ్ళీ మనం వేయించుకున్నటువంటి బొంగుల్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకొని వీటిని కూడా ఒకసారి జల్లించుకుందాం. ఎందుకంటే జీడిపప్పు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూస్తారు కదా కొంచెం నలకల్లాగా వచ్చాయి కదా. సో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ బొంగుల పొడిని ఇందాక పంచదారను పాలు కలిపి మిశ్రమం ఉంది కదా, అందులో కలుపుకోవాలన్నమాట. ఆ బౌల్లో వేసుకొని చక్కగా కలుపుకోండి. మీరు ఇక్కడ పాలు ఇందాక మీరు ఎక్కువ పోసుకున్నారనుకోండి, ఈ పౌడర్ వేయక కూడా ఇంకా జావ అయిపోతుంది. మళ్ళీ మీరు బొంగులు వేయించుకొని మళ్ళీ పౌడర్ కలపాల్సి వస్తుంది. సో అర పావు కప్పు కన్నా కూడా తక్కువే పోసుకోండి. మీకు కావాలంటే మీరు మరీ టైట్గా అనిపిస్తే అప్పుడు కొంచెం పాలు చుక్క వేసుకోవచ్చు. కాబట్టి పాలు అయితే తక్కువే పోసేసుకోండి, నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఇలా నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు పాలు చుక్క తక్కువ వేసుకుంటేనే బెటర్, మళ్ళీ మీకు పని లేట్ అవుతుందన్నమాట. తర్వాత నాకు ఇక్కడ ట్రై ఏం లేదండి అవి స్వీట్ చేయటానికి టైంకి. సో నేను ఇక్కడ టిఫిన్ ప్లేట్ లాగా ఉంటే దాంట్లోకి అడ్జస్ట్ చేసుకొని దాన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా, నేనైతే ఈ టిఫిన్ ప్లేట్లోకి ఇలా అడ్జస్ట్ చేసేసి ప్లేట్లోకి మోల్డ్ చేసుకున్నాను. తర్వాత పీసులుగా కట్ చేసుకున్నానండి. అంతేనండి, చాలా ఈజీ స్వీట్ అయితే. ఇలా సైడ్స్ కట్ చేసుకొని చక్కగా పీసులు కట్ చేసుకోండి. అస్సలు కలాకండ్ స్వీట్ వచ్చినట్టు వచ్చిందండి. టేస్ట్ అయితే కలాకండ్ స్వీట్ కూడా సరిపోదండి, అంత బాగుంది స్వీట్. చూసారు కదా, 5 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టిందండి స్వీట్. చాలా ఈజీ. మనం ఇందులో స్టవ్ మీద పెట్టిందల్లా బొంగులు ఫ్రై చేయడానికి ఒక్కటే స్టవ్ మీద పెట్టాం, మిగతా అది ఎక్కడా కూడా మనం స్టవ్ మీద పెట్టే పని లేదు. చాలా ఈజీ, simple. 5 నిమిషాల్లో ఎవరన్నా రిలేటివ్స్ వస్తే అక్కడ కూర్చోబెట్టి చేయొచ్చండి. ఒక పక్క ఏదన్నా పకోడీ లాంటి స్నాక్ వేసేసి ఈ స్వీట్ పెట్టేసేసారంటే చాలా డెలీషియస్గా, డిగ్నిటీగా ఉంటుంది. స్వీట్ కూడా చాలా టేస్ట్. మీరు చెప్పిందా కూడా అది మరమరాలతో చేసిన స్వీట్ అని అర్థం కాదండి, అంత టేస్ట్గా ఉంది. సో చూస్తున్నారు కదా, స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్ ఉన్నట్టుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. బొంగులు కూడా చాలా మంచిదండి హెల్త్కి, అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. కాబట్టి పిల్లలకి మరమరాలతో మనం చాలా బ్రేక్ఫాస్ట్ చేస్తూనే ఉంటాం. సో ఇలా ఒక్కసారి స్వీట్ ట్రై చేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. టేస్ట్ అయితే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మ్యాక్సిమం నేను అన్నీ కూడా హెల్దీ రెసిపీసే చేస్తానండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను పంచదార మిక్సీ పట్టి పాలు కలిపి ఇలా స్వీట్ చేశా కదా, మీరు అదే ప్లేస్లో షుగర్ అవాయిడ్ చేసేవాళ్ళు, షుగర్ హెల్త్కి కూడా మంచిది కాదండి. సో నేను ఇక్కడ బెల్లంతో చేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు అంత ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి నేను బొంగులు వైట్గా ఉన్నాయి, షుగర్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా ట్రై చేశాను. మీరు కావాలంటే బెల్లాన్ని కూడా సన్నగా తురిమేసుకొని అందులో పాలు పోసేసుకొని అక్కడ కొంచెం సేపు ఉంచితే అది కరిగిపోతుంది. అందులో కూడా ఈ బొంగుల పౌడర్ వేసుకోవచ్చండి. టేస్ట్ కూడా యాజ్ టీజ్గా ఉంటుంది. ఇంకా బెల్లం టేస్టే ఇంకా బాగుంటుంది. కాబట్టి మీరు బెల్లంతో కూడా ట్రై చేయండి. ఒకసారి షుగర్తో ట్రై చేయండి, ఒకసారి బెల్లంతో ట్రై చేయండి. ఏది నచ్చితే అదే కంటిన్యూ చేయండి. సో మీరు హెల్త్కి మంచిది కాదు అనుకుంటే షుగర్ని అవాయిడ్ చేసి బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇదండి ఈరోజు video. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.